ఇంకా సండే నేను పే చేశాను, సండే పే చేశాను. చూడండి, ఆల్రెడీ పే చేశాను థౌజండ్ రూపీస్. ఇక తర్వాత నుండి ఆన్సర్ లేదు. ఇది నేను ఆర్డర్ నా ఐడి అడుగుతుంటే ఇట్లా పంపించారు ఫోటో, ఇది ఫేకే. చూడండి ఎన్ని కాల్స్ చేశాను, ఎన్ని మెసేజెస్ పెట్టాను, ఒక్కదానికి కూడా వాళ్ళు రిప్లై లేదు. చూడండి, సరే కదా అని వీళ్ళ పేజీ నేను చెక్ చేస్తే అక్కడ అందరూ కొంతమంది మెసేజెస్ పాత వీడియోలకి ఇలా ఇది ఫేక్ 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 అని తెలి పెట్టారు కామెంట్స్. తర్వాత చూసుకుంటే ఇది ఫేక్ అని అర్థమైంది నాకు. అసలు ఎప్పుడైతే మెసేజెస్ ఆఫ్ చేస్తారో అలాంటివి అసలు మనం తీసుకోకూడదండి. ఇంకా అసలు ఫోన్ కాల్ లేదు కదా, ఏం లేదన్నమాట, తెలిసిపోయింది కదా అని నా నెంబర్ కూడా బ్లాక్ చేశారు. చూడండి, ఇంకొకటి చూపిస్తాను. ఇది అయిపోయింది కదా, ఇంకొకటి ఇది లేడీ అన్నమాట, కిలాడి లేడీ. తర్వాత వస్త్రం అని ఇదొక వెబ్సైట్, ఇదొక ఐడి అండి. చూడండి, గద్వాల్ సిల్క్ అని శారీస్ అని ఐడి పెట్టుకున్నారు ఇన్స్టాలో. చూడండి, ఈ శారీ నేను నాకు నచ్చింది అని చెప్తే ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అన్నారు. చూడండి మెసేజ్లు, సెండ్ your address అన్నారు. వీళ్ళు కూడా నో క్యాష్ ఆన్ డెలివరీ అని. ప్రైజు కొంచెం తగ్గదా అని చెప్తే తగ్గదని చెప్పారు. డెలివరీ కంప్లీట్ త్రీ డేస్ అన్నారు. ఇది కూడా సాటర్డే. చూడండి, ఫోన్పే పంపించారండి. నేను వెంటనే పదహారు వందలు పే చేశాను. చూడండి కదా, అంతే. త్రీ are five days అన్నారు. కథం అడ్రస్ పెట్టాను. ఇంకా చూడండి, అటు నుంచి రిప్లై లేదు. చూడండి, ఇంకా రిప్లై లేదు టుడే వరకు. ఈరోజు మే ఫస్ట్, ఇప్పటి వరకు ఆన్సర్ లేదు. ఇవన్నీ మే ఫస్ట్ నేను పెట్టిన మెసేజెస్ చూడండి. ఎస్టర్డే ట్యూస్డే సండే టుడే ఇంకా ఆన్సర్ లేదు. ఈ రెండు అకౌంట్ల నుంచి నేను మోసపోయానండి. మీరు ఎవరు ఇలా మోసపోకండి. ప్రతి ఒక్కటి కామెంట్ చూసి, వీళ్ళకి లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారండి. నేను ఐడి చూస్తే చూపిస్తాను ఉండండి మీకు ఫాలోవర్స్ కూడా లక్ష మంది ఉంటే ఇంకా ఫేక్ అని ఎలా అనుకుంటాను చెప్పండి. నేను అనుకోలేదండి. లక్ష మంది ఉండేసరికి నేను ఫేక్ అని అనుకోలేదు, ఊహించలేకపోయాను. చూడండి, నాది అకౌంట్ బ్లాక్ చే నన్ను బ్లాక్ చేసినట్టున్నారు, ఇప్పుడు కనిపించట్లేదు, బ్లాక్ చేశారు. చూడండి చూడండి ఎంతమంది ఉన్నారో. వస్త్రము మూడు అకౌంట్స్ ఉన్నాయి, మూడు నాలుగు అకౌంట్స్ ఉన్నాయండి వీళ్ళవి. చూడండి ఫాలోవర్స్, ఇంతమంది ఫాలోవర్స్ ఉండేసరికి ఇది ఫేక్ అని ఎలా అనుకుంటా. కానీ కామెంట్స్లో ఒక్క కామెంట్స్ కూడా ఇలాగ లిమిటెడ్ పెట్టారండి, ఒక్క కామెంట్ కూడా లేదు. చూడండి, నేను ఏది చూసుకోకుండా ఆర్డర్ చేసుకున్నాను. మీరు ఎలా ఆర్డర్ చేసుకొని మోసపోకండి. అవేర్నెస్ కోసం ఈ వీడియో పెట్టాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, నాలాగా ఎవ్వరు మోసపోకూడదు. Please forward the video. అర్జెంటుగా ఏం చేయాలో నాకు చాలా చాలా కోపం వచ్చింది. చూడండి ఎంత బాగా రెడీ అయింది. ఇది ఫేక్ అని ఎవరైనా అనుకుంటారా? ఏమో అసలు ఏంటి నాకేం అర్థం కాలేదు.